హాయ్ ఫ్రెండ్స్, నేను గోవింద్ బిల్డింగ్ కాంట్రాక్టర్ని. మీరు చూస్తున్నది పుట్టింగ్ పోస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, మనం పుట్టింగు పెడిస్టిల్ పోస్తున్నాము. అయితే ఈ పన్నెండు పిల్లర్లు ఉన్నాయి. పన్నెండు పిల్లర్లలో మనం ఏ సైజుకి ఏ రాడ్ వేయాలో చూసుకొని అలా వేయించాను. అయితే ప్లాట్ సైజు వచ్చేసి మనకి ఇది మనకి ముప్పై బై యాభై ప్లాట్ సైజు. ముప్పై బై యాభై ప్లాట్ సైజులో మనం ఏం చేసామంటే ఫ్రెండ్స్, మనం పన్నెండు పిల్లర్లు ఇచ్చాము. Double bedroom, kitchen hall, puja room ఉన్నది. అయితే ఫ్రెండ్స్, మనం అయితే మనకి పద్నాలుగు ఫీట్లు పన్ పద్నాలుగు ఫీట్లు ఉన్న లెంత్ ఏరియాకి ఏం చేసామంటే నేను పదిహేను ఇంచుల పిల్లర్లు ఇచ్చాను. మామూలుగా మనకి పన్నెండు ఫీట్లు పదకొండు ఫీట్లు అంత డిస్టెన్స్ గ్యాప్ ఉన్న వాటికి మనకి పన్నెండు ఇంచుల పిల్లర్లు ఇచ్చాను. నౌ బై బారా అంటే నైన్ బై ట్వెల్వ్, తొమ్మిది పన్నెండు సైజు పిల్లర్ సైజులు ఫ్రెండ్స్. మీరు అలాగే మీరు చూస్తున్నది వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ చేసినట్లయితే డౌట్ ఉంటే ఏమన్నా నేను నాకు తెలిసిన విధానంలో మీకు నేను చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. అయితే మనం పెడిస్టిల్ కట్టించాము. పెడిస్టిల్ సైజు వచ్చేసి మనకి నాలుగున్నర ఫీటు రాడ్ కట్ చేసాము, ఆరు ఇంచులు ఎల్లు కొట్టాము, నాలుగు ఫీట్లు ఎత్తున్నది. అయితే ముఖ్యంగా ముందు చెప్పాల్సింది ఏంటంటే గుంతలు ఎంత లోతు తీసాము, ఎంత లోతు తీసాము అనేది చెప్పాలి. గుంతలు వచ్చేసి ఫ్రెండ్స్ మనం ఐదు బై ఐదు సైజుతో తీసాము. అయితే లోతు వచ్చేసి మనకి ఎనిమిది ఫీట్లు లోతు తీపిచ్చాను. ఇది బ్లాక్ సాయిల్ ఉంది, నల్ల భూమి ఉన్నది. నల్ల భూమి ఏం చేస్తుంది అంటే కొంచెం మనకి ఎండాకాల టైంలో పగుళ్ళు వస్తుంది, వర్షాకాలం సమయంలో జిగట జిగటగా ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి లెంత్ అనేది కొంచెం లోతు అనేది తీయకపోతే మన భూమి ఇట్లా పగులుతుంది కదా, పగిలినప్పుడు బిల్డింగ్ కూడా కొంచెం క్రాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇంకోటి దిగిపోయే అవకాశాలు ఉంటాయి. కనుక మనం ఏం చేయాలంటే లోతు ఎక్కువ తీయాలి. అయితే మనకు ఆరు ఫీట్ల వరకు బ్లాక్ సాయిల్ కనిపించింది. మిగతా ఒక రెండు ఫీట్లు వచ్చేసి మనం ఏం చేసామంటే ఫ్రెండ్స్, మామూలుగా కొంచెం ఎక్కువ తీపిచ్చాను. అదే రెడ్ అంటే ఎర్ర మట్టి వచ్చింది, గావులు వచ్చింది, అది మొరం వచ్చింది అన్నట్టు. అప్పుడు మనం ఏం చేసామంటే మళ్ళీ దొడ్డు కంకర వేపించాము. దొడ్డు కంకర ఒక ఆరు ఇంచులు వేసాము. పుట్టింగ్ వచ్చేసి ఒక పీటు పోసాము. పెడిస్టిల్ వచ్చేసి మనకి మూడు ఫీట్లు డబ్బా పెట్టి పోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మూడు ఫీట్ల డబ్బా అది, రెండు ఫీట్లు ఎలడుపు, రెండు బై రెండు సైజు, మూడు ఫీట్ల ఎత్తు పెడిస్టిల్ పోస్తున్నాము. పెడిస్టిల్ రాడ్లు వచ్చేసి మనకి రెండు బై రెండు కట్టించాను. అంటే ఇరవై రెండు ఇంచులు ఇరవై రెండు ఇంచులు రింగు కొట్టించేసి మనకి పెడిస్టిల్ మనకి నాలుగు ఫీట్లు ఎత్తు, అంటే ఆరు ఇంచులు పోను నాలుగు ఫీట్లు ఎత్తు పెడిస్టిల్ కట్టించాను. అలాగే ఫ్రెండ్స్, మనం పిల్లర్ సైజులు చెప్పాలి కదా, మీకు పిల్లర్ సైజులు చెప్పాను ఇంతకుముందే, అయినా మీకు ఏ రాడ్ వేసాను ఎలా అనేది చెప్తాను. మనం పద్నాలుగు ఫీట్లు ఉన్న లెంత్కి ఏం చేశానంటే ఫ్రెండ్స్, నాలుగు ట్వెల్వ్ ఎంఎం, నాలుగు సిక్స్టీన్ ఎంఎం వేసాము, ఎయిట్ ఎంఎం రింగు, రింగ్ వచ్చేసి ఏడు ఇంచులకు ఒక రింగు కట్టించాను. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. ఇంకేమన్నా మీకు రాడు పరంగా ఏమన్నా డౌట్లు ఉన్నా, లేకుంటే మీకు ఏ లెంత్కి ఏ రాడ్ వేయాలన్నా, మీకు పెడస్టిల్ ఎలా కట్టాలన్నా ఎలా అనేది నేను చెప్తాను. ఇది పెడస్టిల్కి ఆ పెడస్టిల్ పన్నెండు పిల్లర్లకి పెడస్టిల్ కొడతానికి సెంటరింగ్ వాళ్ళు వచ్చేసి మనకి పన్నెండు పిల్లర్లకి పన్నెండు వేలు అడిగారు. అయితే నేనేం చేస్తానంటే దో బై దో మనం ప్లేట్లు ఉంటాయి కదా బాక్సులు, మీకు రెండు ఫీట్లు బాక్సులు ఉంటాయి చూడండి, రెండు ఫీట్ల బాక్సులు ఆ ప్లేట్లు వస్తాయి, మూడు వస్తాయి ప్లేట్లు. ఆ ప్లేట్లు తెప్పించేసి నట్ బోల్ట్ ఫిట్టింగ్ చేపిస్తున్నాను. నాకు రెండు వేల ఎనిమిది వందలు ఖర్చు వచ్చింది వీటికి. పన్నెండు వేల నుంచి రెండు వేల ఎనిమిది వందలు ఖర్చుతో నేను పన్నెండు వేల పని పూర్తి చేశాను. అదే సెంటరింగ్ అతను అడిగితే పన్నెండు వేలు అడిగాడు. నేనేం చేశానంటే ఆ యొక్క నలభై ఎనిమిది డబ్బాలు తెప్పించాను. దోపిడి సైజు పిల్లర్లు పోస్తాం కదా, ఆ యొక్క నలభై ఎనిమిది డబ్బాలు తెప్పించేసి పన్నెండు పిల్లర్లకి ఆ పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలు ఒక గంటన్నరలో కట్టేశారు. మళ్ళీ రేపు పొద్దున అంటే ఒక గంటలో ఇప్పేస్తారు ఫ్రెండ్స్. అయితే ఈ సైజ్ తోటి పెడితే నాకు రెండు వేల ఎనిమిది వందలు ఖర్చు వచ్చింది వీటికి పెడిస్టీల్కి. వాళ్ళు పదివేలు అడిగారు నాకు లాస్టు, రెండు వేలు ఆటో కిరాయిలకు వాటికి కలిపితే పన్నెండు వేలు అడిగారు మొత్తము. అలాగాదే నేను ఇలా చేపించాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేపిస్తారో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకోటి ఫ్రెండ్స్, మనం కాంక్రీట్ ఉన్నది కదా, కాంక్రీట్ వర్క్ అనేది చాలా ఇంట్రెస్ట్ తీసుకుని చేయాలి. ఎందుకంటే బిల్డింగ్ మొత్తం కూడా మనం ఎక్కువ పిల్లర్ల మీద పుట్టింగ్ మీద ఆధారపడుతుంది. అయితే మనం ఏం చేసామంటే మెత్తంగా రావటానికి, పిల్లర్లు మెత్తంగా రావటానికి కొంచెం ఇసుక ఎక్కువ వేస్తారు. కానీ మ్యాక్సిమం ఫ్రెండ్స్ మనం ఏం చేయాలంటే కంకర అనేది కొంచెం ఎక్కువ ఉంటే మంచిది, తక్కువ ఉండకూడదు. అందుకే నేను ఎక్కడైనా కానీ కంకర కొంచెం మంచిగా నేర్పిస్తాను. మనం ఇసుక మీద ఒక బ్యాగ్కి రెండు గంపలు ఇసుక, రెండు గంపలు కంకర ఎక్కువ ఉండాలి, రెండు గంపలు ఇసుకే తక్కువ ఉండాలి. అయితే ఆరు గంపలు నేను మనం కంకర ఇసుక వేపిస్తాము, ఎనిమిది గంపలు కంకర వేపిస్తాను నేను. అయితే మీరు ఎలా వేపిస్తారో కామెంట్ రూపంలో మీరు నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నటువంటి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే.